హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్కి బటర్ పీనట్ కాంబినేషన్లో బిస్కెట్ చేసుకుందాం. చాలా బాగుంటాయి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో హైజీనిక్గా చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి మరి తింటారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 60 గ్రాముల దాకా పల్లీలు వేసుకుందాము. పల్లీలను వేయించక్కర్లేదు, డైరెక్ట్గా అలాగే వేసుకొని ఆపి ఆపి మరి పొడిలాగా చేసుకోవాలి. కంటిన్యూస్గా చేయడం వల్ల ముద్ద ముద్ద అవుతుంది. అలా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకో గిన్నె తీసుకొని అందులోకి కరిగించిన బటర్ని ఒక 60 ml దాకా వేసుకుందాము. తర్వాత అందులోకి 150 గ్రామ్స్ దాకా షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మనము విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా కూడా ఇలా 5 to 8 minutes పాటు మనం ఇలా బాగా కలుపుతున్నట్టయితే రాను రాను కలిపే కొద్దీ ఇంకా కొంచెం క్రీమీ టెక్స్చర్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. కావాలనుకుంటే మీరు స్పూన్తో కూడా కలిపేసుకోవచ్చు. దేంతో కలిపినా కూడా క్రీమీ టెక్స్చర్ అయితే రావాలి. ఇలా కలుపుతున్నట్టయితే ఒక 5 to 8 minutes లోపల మనకి ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట ఈ టెక్స్చర్ అనేది. చూసారు కదా, ఇలా రావాలి మనకు. అప్పుడే బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము ఒక కప్పు దాకా మైదా వేసుకుంటున్నాను నేను. అలాగే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, చిటికెడంతా సాల్ట్ వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనము గట్టిగా రబ్ చేసుకుంటూ కలపకుండా జస్ట్ వేళ్ళతోనే మనం ఇలా కలిపేసుకోవాలి. బటరు తర్వాత ఈ మైదా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేళ్ళతోనే కలపాలి. గట్టిగా ప్రెస్ చేసినట్టు నొక్కినట్టు కలపకూడదు. ఇలా ఒక నిమిషం పాటు అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా దీంట్లోకి వేసేసుకుందాము. అది వేసిన తర్వాత కూడా మళ్ళీ కూడా మనము సేమ్ వేళ్లతోనే కలపాలి, గట్టిగా నొక్కినట్టు కలపకుండా. కావాలనుకుంటే మీకు ఒకవేళ ఇలా చేతికి ఉండలాగా రాకపోతే, ముద్దలాగా రాకపోతే నెయ్యి అయినా లేదంటే 2-3 స్పూన్ల దాకా ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. కానీ వాటర్ మాత్రం వేయకూడదు ఎట్టి పరిస్థితిలో కూడా. చూడండి, అంతా కూడా బటర్ బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ముద్దలాగా చపాతీ పిండిలాగా చేసుకోవాలన్నమాట. చపాతీ ముద్దలాగా చేసుకుంటే కరెక్ట్గా మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. వీడియోలో చూపిస్తున్నట్టు సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా బిస్కెట్స్ అనేవి చక్కగా కుదురుతాయి. ఇప్పుడు దీన్ని సపరేట్గా తడి పెట్టాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఇడ్లీ స్టాండ్ తీసుకొని వాటికైతే నెయ్యి అయితే అప్లై చేసుకొని మనం తీసుకున్న ఈ బిస్కెట్ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు చేతుల మధ్య ఇలా రౌండ్ లాగా చేసుకొని జస్ట్ ఇలా కొంచెం చేతులతోనే ప్రెస్ చేసినట్టయితే కరెక్ట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు వీటికి మధ్యలో ఫ్రై చేసుకున్న పిస్తా పప్పులు కానీ లేదా బాదం పప్పులు కానీ లేదా జీడిపప్పులు కానీ ఇవేవి లేకుంటే వేయించిన పల్లీల ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా మీరు తీసుకున్నవన్నీ కూడా వేసుకొని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోండి అన్నీ కూడా. నాకైతే దాదాపుగా 16 వచ్చినాయి ఇవన్నీ కూడా బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్స్ ఉన్న దగ్గర బిస్కెట్ రావాలి పైన, అలా ఆల్టర్నేట్గా పెట్టుకోవాలి మనం అనమాట. ఒక బిస్కెట్ మళ్ళీ దానిపైన రౌండ్స్ రావాలి, ఇక్కడ హోల్స్ అనేవి, మళ్ళీ దానిపైన బిస్కెట్ రావాలి. అలా అయితేనే ప్రతి ఒక్కటి కూడా ఈజీగా బేక్ అవుతుంది. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న అల్యూమినియం పాత్రలో పెట్టేయాలి. నేనైతే లోపల స్టాండ్ కానీ లేదా సాల్ట్ కానీ ఏం వేయలేదండి, డైరెక్ట్గా ఇలాగే పెట్టేస్తున్నాను. ఎందుకంటే పెద్దది కాబట్టి గిన్నె, మధ్యలో స్పేస్ కూడా చాలా ఉంది కాబట్టి ఈజీగా మనకు బేక్ అయిపోతాయి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని దీనిపైన బరువు అయితే చిన్న రోల్ని పెట్టేసుకుంటున్నాను నేను. ఇది పెట్టిన తర్వాత మంటను మనం మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకొని 25 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి మనం బిస్కెట్లను అయితే. 25 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. రోల్ తీసేసి మూత తీసి చూసినట్టయితే మనం ఒకసారి చెక్ చేసుకుందాము బిస్కెట్ బేక్ అయినా లేదో. ఇంకా కొంచెం మెత్తగానే ఉన్నట్టుంది పిండి. సో ఇంకొక 5 to 10 minutes పాటు మనము మూత పెట్టి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అలాగే పెట్టేసుకోవాలన్నమాట. పైన రోల్ పెట్టి ఇంకో 10 మినిట్స్ దీనికి టైం ఇచ్చామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత మీకు చూపిస్తున్నాను 5 మినిట్స్ తర్వాత చూడండి. వావ్, బిస్కెట్స్ కలర్ కూడా చేంజ్ అయినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేసాయి, బాగా బేక్ అయినట్టున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి ఫింగర్తో ఇలా పట్టి చూసినట్టయితే గట్టిగా ఉన్నట్టయితే బేక్ అయినట్టే. కావాలనుకుంటే మీరు ఒకసారి స్పూన్ తీసుకొని ఇలా చెక్ చేసుకోవచ్చు బిస్కెట్స్ అనేవి సెపరేట్ అవుతున్నాయా లేదా స్టాండ్ నుంచి అని. సో బాగా బేక్ అయినాయి, వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనము ఈ గిన్నెలో నుంచి ఈ స్టాండ్ అయితే సపరేట్ చేసేసుకుందాం. పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి కదా బిస్కెట్స్, ఎక్కడా కూడా విరిగిపోకుండా బాగా బేక్ అయిపోయినాయి కదా, ఎంత ఈజీగా అయిపోయినాయి కదా. ఇదన్నీ కలిసి కూడా నాకు 1 అవర్లో అయిపోయినాయి. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన Varu Miracles ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.